మమ్మీ చూడు.
ఏంటి యశ్విత్ ఇది? ఇది ఎందుకు వచ్చింది యశ్విత్?
హాయ్ అండి అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మా యశ్విత్కి స్కూల్లో ప్రైజ్ వచ్చిందంట, తీసుకొచ్చి చూపిస్తున్నాడు. స్కూల్ నుంచి వస్తూనే ఎంతో ఎక్సైట్మెంట్తో మమ్మీ నాకు ప్రైజ్ వచ్చిందంటూ వచ్చాడు ఇంటికి. చూడండి ఎంత ఎక్సైట్మెంట్తో చూపిస్తున్నాడు. మనం కూడా అంతే కదా, మనకి ఎవరైనా ఏమైనా ఇచ్చినా కానీ ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా మన వాళ్ళతో ఎవరితోనైనా చెప్పుకునేదాకా మన ప్రాణం ఆగుద్దా? సేమ్ మా వాడికి కూడా అంతే, తీసుకొచ్చి చూపిస్తున్నాడు. చాలా బాగుందండి. మినీ బ్యాంక్ లాగా మనీ సేవ్ చేసుకోవడానికి చాలా బాగుంది. దానికి ఒక లాకర్ ఇచ్చారు, ఒక రెండు చిట్టి చిట్టి కీస్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది. పైన మనీ వేసుకోవడానికి టూ రెక్టాంగిల్ షేప్స్లలో హోల్స్ ఇచ్చారు. కింద మనీ విత్డ్రా చేసుకోవడానికి కూడా స్మాల్ హోల్ ఇచ్చారండి, తీసుకోవచ్చు. మా యశ్విత్ చూపిస్తున్నాడు చూడండి. వచ్చినప్పటి నుంచి మమ్మీ నాకు మనీ ఇవ్వు అందులో పెడతాను అనేసరికి నా దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ ఉంటే వాడికి ఇచ్చానండి. ఫోల్డ్ చేసి ఇస్తుంటే వద్దు మమ్మీ నేను ఫోల్డ్ చేసుకుంటా అని తీసుకొని మరి అందులో వేస్తున్నాడు. ఇలాంటివి మా చిన్నప్పుడు స్కూల్స్లలో సేమ్ ఇలాంటి షేప్స్లలోనే కంప్లైంట్ బాక్స్ లాగా పెట్టేవాళ్ళండి. నాకు ఇది చూడగానే సేమ్ అదే గుర్తొచ్చింది. ఇంకా ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లలో పోస్ట్ బాక్స్ లెటర్స్ వేయడానికి సేమ్ ఇలాంటివే ఉంటాయి కదా. చాలా బాగుంది యూనిక్గా అయితే. పిల్లలకి ఇలాంటి ప్రైజెస్ ఇస్తే వాళ్ళకు ఇంకా పార్టిసిపేట్ చేయాలి గేమ్స్లలో కానీ ఇంకా అదర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలన్న థాట్ పెరుగుతుంది.
డబ్బులు ఏం చేస్తావు?
సైకిల్ తీసుకుంటా.
నీకేనా?
నీకు కూడా.
మా యశ్విత్ని మినీ బ్యాంక్లోని మనీ ఏం చేస్తావురా అంటే నేను మమ్మీ సైకిల్ తీసుకుంటా అని అంటున్నాడు.
ఇందులో
నాకు కూడా కొనిపిస్తాడంట చెప్తున్నాడు. నా వ్యాలెట్లో ఉన్న చేంజెస్ మొత్తం తీసుకొచ్చి చూడండి ఎలా పెడుతున్నాడో. వాడికి చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది చూడండి. పైన టూ హోల్స్ ఇచ్చారు మనీ వేయడానికి, కింద ఒక లాకర్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది. దానికి ఇచ్చిన టూ కీస్ అయితే చిట్టి చిట్టి కీస్ చాలా బాగున్నాయి. మా వాడికి మస్తుగా నచ్చింది. మా యశ్విత్ మనీ బాక్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.